హలో my dear leaders, ఈ వీడియోలో మనం ఏ విధంగా ఒక కొత్త ఐడి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత టాప్అప్ చేయాలో ఈ వీడియోలో నేను మీతో పాటు డీటెయిల్గా షేర్ చేస్తానండి. అంతేకాదండి, నా ఒక రిజిస్ట్రేషన్ లింక్, రిఫరల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసి ఉంటాను. సో ఆ రిఫరల్ లింక్ వాడి మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని సో ఈ వీడియోలో చెప్పినట్టు మీ ఒక ఐడిని టాప్అప్ చేసుకోండి. అండ్ మన వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో మీరు జాయిన్ అయిపోండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు ఫుల్ గైడెన్స్ ఇస్తానండి. అండ్ ఈవెన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి యాక్టివేషన్ అయిన ఐడిని కూడా సో ఆ ఐడిలో నుంచి కూడా యాక్టివేషన్ ఎలా చేయాలో అనేది లిటిల్ బిట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీది కొత్తగా ఫ్రెష్ రిజిస్టర్డ్ ఐడి అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ not active, please do investment అనేసి ఉంటుంది. సో ఇలా రెడ్ కలర్లో అయితే ఉంటుందండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే మనమే కంపెనీ దగ్గర నుంచి ఫండ్ని లోడ్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ డిపాజిట్ వ్యాలెట్ అని కనిపిస్తుంది చూడండి. ఈ డిపాజిట్ వ్యాలెట్ని క్లిక్ చేయండి. అండ్ యాడ్ ఫండ్ ఆప్షన్ కనిపిస్తుంది, యాడ్ ఫండ్లోకి అయితే వెళ్ళిపోండి. వెళ్ళినాక ఇక్కడ కంపెనీకి సంబంధించిన యూపీఐ నంబర్ కనిపిస్తుందండి. సో ఈ యూపీఐ నంబర్ని కాపీ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఏదైతే సింబల్ ఉందో, ఈ బుక్ లాగా ఏదైతే సింబల్ ఉందో దాన్ని జస్ట్ క్లిక్ చేయండి, కాపీ అయిపోతుంది. జస్ట్ దాన్ని క్లిక్ చేయాలండి, అంతే, కాపీ అయిపోతుంది. అండ్ మీరు ఫోన్పేలోకి వెళ్ళండి. సో జనరల్గా అందరం ఫోన్పే వాడుతుంటాం కాబట్టి ఫోన్పేలోకి అయితే వెళ్ళొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఉందండి. క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. స్క్రీన్ షాట్ తీసేసి ఫోన్పేలోకి వెళ్ళి ఆడ మీరు యాడ్ చేసుకోవచ్చు. క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ కంటే మనకి ఈ యూపీఐ ఐడినే బెటర్ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. సో యూపీఐ ఐడిని కాపీ చేసేసుకున్న తర్వాత ఫోన్పేని ఓపెన్ చేయాలండి. ఫోన్పేలో ఇక్కడ send to send bank U P I I D అని ఉంటుందండి. ఇక్కడ టు మొబైల్ నంబర్ అనే దాని పక్కన సెండ్ బ్యాంక్ యూపీఐ ఐడి అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేసుకోవాలండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ search bank account U P I I D అని ఉంటుందండి. ఇక్కడ క్లిక్ చేసి ఆ యూపీఐ ఐడిని ఇక్కడ పేస్ట్ చేయాలి. లాంగ్ ప్రెస్ లాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ మీరు ఫింగర్ని తీసేస్తే పేస్ట్ ఆప్షన్ వస్తుంది. పేస్ట్ చేసేయండి అండ్ సెర్చ్ క్లిక్ చేయండి. సో కంపెనీకి సంబంధించిన ఇక్కడ చూస్తూ ఉన్నారు ఐడి అనేది ఓపెన్ అయిందండి. I mean QR కోడ్కి సంబంధించిన యూపీఐ ఐడి అనేది ఓపెన్ అయింది. ఇప్పుడు మనం పేమెంట్ చేసుకోవాలండి రెండు వేల రూపాయలు ఐడి యాక్టివేషన్ కోసం. సో పేమెంట్ చేస్తున్నాను. స్క్రీన్ రికార్డింగ్లో ఉంది కాబట్టి కాదు ఇది. సో స్క్రీన్ రికార్డింగ్ ఆఫ్ చేసి నేను మీతో పాటు మళ్ళీ కంటిన్యూ చేసుకుంటాను. డియర్ ఫ్రెండ్స్, సో పేమెంట్ అయితే అయిపోయింది, రెండు వేల రూపాయలు పే చేశాను. ఇప్పుడు ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని ఉంటుందండి. వ్యూ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిపోయిన తర్వాత మనకు యూటీఆర్ నంబర్ ఉంటుందండి. ఇక్కడ యూటీఆర్ నంబర్ పక్కన రెండు వేల రూపాయలు ఉంది. ఆ రెండు వేల రూపాయల పక్కన ఒక బుక్ లాగా సింబల్ ఉంది, దాన్ని క్లిక్ చేసి చేయండి. జస్ట్ క్లిక్ చేయండి, కాపీ అయిపోతుంది యూటీఆర్ నంబర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అగైన్ ఐడిని అయితే ఓపెన్ చేయండి. ఐడిని ఓపెన్ చేసి యూటీఆర్ నంబర్ని అయితే ఇక్కడ ఇచ్చేసి రెండు వేల రూపాయలు టైప్ చేయండి.
రెండు వేల రూపాయలు కాబట్టి నేను ఫండ్ యాడ్ చేసి టైప్ చేశాను. క్యూఆర్ కోడ్ ద్వారా మీరు కేవలం రెండు వేల రూపాయలు మాత్రం పంపించుకోగలరు. యూటీ యూపీఐ ఐడి ద్వారా మీరు ఎంతైనా సెండ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ స్క్రీన్ షాట్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూస్ ఫైల్లో వెళ్ళి స్క్రీన్ షాట్ని సెలెక్ట్ చేసుకుని సెండ్ రిక్వెస్ట్ని అయితే ప్రెస్ చేయండి. సో దీన్ని క్లిక్ చేయండి. కాసేపట్లో ఫండ్ అనేది యాడ్ అయిపోతుందండి. సో ఇక్కడ సక్సెస్ఫుల్లీ బ్యాలెన్స్ రిక్వెస్ట్ సో వెళ్ళినట్టు ఇక్కడ వస్తుంది. ఓకే క్లిక్ చేయండి. కాసేపట్లో ఫండ్ యాడ్ అయిపోతుంది. ఫండ్ యాడ్ అయిన తర్వాత నేను మీతో పాటు షేర్ చేసుకుంటాను. My dear friends, ఇక్కడ ఫండ్ అనేది యాడ్ అయిపోయింది, రెండు వేల రూపాయలు యాడ్ అయిందండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే కిందకు వచ్చి టాప్అప్ నౌని క్లిక్ చేయాలండి. టాప్అప్ నౌని క్లిక్ చేసిన తర్వాత టాప్అప్ your self అని కనిపిస్తుంది. టాప్అప్ your self చేసేయాలి. సో క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే నా ఐడి టాప్అప్ అయిపోయింది. సక్సెస్ఫుల్లీ టాప్అప్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయల ప్యాకేజ్ కనిపిస్తూ ఉందండి. సో my dear friends, ఈ విధంగా మనం మన ఐడిని ఓన్గా టాప్అప్ చేసుకునే ప్రాసెస్ ఇది. ఐడి ఓపెన్ చేసేసుకుని, అయితే మీ ఆల్రెడీ మీ ఐడి టాప్అప్ అయ్యి ఉంటే వేరే వాళ్ళ ఐడి మీ ఐడి ద్వారా చేయాలి అంటే ఇక్కడ టాప్అప్ అదర్ ఉంది చూడండి. ఈ టాప్అప్ అదర్లోకి వెళ్ళిపోయి మీరు నార్మల్గా ఫస్ట్ ఫండ్ డిపాజిట్ చేసేసుకోండి. ఇంతకుముందు ఎలా చూపించినాను అలాగే ఫండ్ డిపాజిట్ చేసేసుకోండి. ఫండ్ డిపాజిట్ చేసుకున్న తర్వాత టాప్అప్ అదర్లోకి వెళ్ళాలి. అంటే ఆల్రెడీ ఫండ్ యాడ్ అయిపోయిన తర్వాత టాప్అప్ అదర్లోకి వెళ్ళి వాళ్ళ యూజర్ ఐడి ఇక్కడ ఇచ్చేయండి. యూజర్ ఐడి ఇచ్చేస్తే పేరు వస్తుంది. టాప్అప్ now కొడితే వాళ్ళ ఐడి, వేరే వాళ్ళ ఐడి, మీ ఐడి ఆల్రెడీ టాప్అప్ అయిన ఐడిలో నుంచి వేరే వాళ్ళ ఐడి టాప్అప్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా ప్రాసెస్ని ఫాలో అయ్యి మనం సెల్ఫ్గా టాప్అప్ చేసుకోవచ్చు లీడర్స్. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో అండ్ మీ ఒక టీం మెంబర్స్తో అందరితో షేర్ చేయండి. కొంతమందికి టాప్అప్ గురించి తెలియకపోతే ఈ వీడియో చూసి వాళ్ళ ఐడిని టాప్అప్ చేసుకుంటారు. Thank you so much. మరి మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.